Welcome to tarot divine messages. Dear viewers, నలుగురు ఫోర్ ట్వంటీలు వేగంగా క్రియేట్ చేద్దామని డబ్బులు ఇచ్చినా సరే అవకాశం అయితే దొరకలేదండి. ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది, ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వేగంగా ఇంట్లో వ్యక్తి డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట. కార్మిక్ యొక్క కర్మ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నలుగురు ఫోర్ ట్వంటీలండి డబ్బులు ఇచ్చినా సరే సెలబ్రేషన్ ఆపలేకపోయారు. ముగ్గురు విషయంలోనండి నలుగురు వ్యక్తులు సెటిల్ అయిపోదామని అనుకున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టి అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదండి వారికి. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట, వేరే వాళ్ళకి చెప్పారంట. ఓకేనా, ఐఫోన్ యూస్ చేస్తున్నారు వాటికి మాట్లాడుకోవడానికి, కమ్యూనికేట్ చేసుకోవడానికి సీక్రెట్గా ఏదైతే చేస్తున్నారో కర్మ is real అండి. నిజానికి వాళ్ళు ఎంత దొరకకూడదు అనుకున్నా కర్మ ఖచ్చితంగా పట్టించేస్తుంది. అసలు మీ విషయంలో ఆపడానికి మొదలు ఏదైతే దారి చూస్తున్నారో ఒక నైన్ is a significant అండి. అసలు అవకాశం లేదు, అనుకుంది జరగదు. ఓకేనా, ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు, అది కరెక్ట్ కూడా కాదు. టైం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి దారి లేదండి క్రియేట్ చేయడానికి. మీరు ఖచ్చితంగా నిలబడి తీరుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎవరైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా క్రియేట్ చేయలేరండి. ఎస్, ఎదురు చూసారంట, ఎలాగైనా సరే nine is a significant, self care లేకుండా చేయాలి, ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే వాళ్ళని ఇబ్బందులు ఇబ్బందుల పాలు చేయాలి అని అనుకున్నారంట. కొలాబరేషన్ కుదరలేదండి. ఫస్ట్ ఎవరికైతే డబ్బులు ఇచ్చారో, ఎక్కడైతే ఏదైతే చేయాలనుకున్నారో ఆ విషయంలో కొలాబరేషన్ కుదరలేదు. అండ్ కమ్యూనికేషన్ ఏదైతే చేశారో ప్రయాణాల్లో మీకు వెన్నుపోటు వేయాలి, అసలు మిస్ అవ్వకూడదు, సిక్స్ ఫిక్స్ అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు అని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. ఓకేనా, అండ్ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మీ విషయంలో ఏ రకంగా చెప్పినప్పటికీ కూడా, ఎంత చెప్పినప్పటికీ కూడా నిజానికి జరగడానికి ఆస్కారం లేనప్పుడు అది జరగదండి. ఓకేనా, మీరు మీ డివైన్, మీ ఫ్యామిలీ ఆల్రెడీ ప్రొటెక్టెడ్ అండి. దాన్ని ఎవ్వరూ కూడా ఏ రకంగానూ ఆపలేరు. ఓకేనా, ఒంటి కాలు మీద ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానివల్ల వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవుతున్నారండి. ఎస్, వాళ్ళ గురించి నిజాలు తెలిసేలా చేస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ కమ్యూనికేషన్ ఎవరు వినట్లేదు, డబ్బులు ఇచ్ ఎవరిచ్చారు, ఎవరు తీసుకున్నారు, డబ్బుల విషయంలో ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే విషయాలన్నీ నిజాలు తెలిసాయండి. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఆఫర్ కోసం చూస్తున్నారంట, అస్సలు మిస్ అవ్వకూడదు. ఎలాగైనా సరే ఈ ఆఫర్ మీకు ఏదైతే ఆఫర్ ఇస్తున్నామో ఈ పని చేయండి, ఓకేనా? Then మీకు మిగతా మిగతాది కూడా మీకు ఆ ఫేవర్ చేస్తామని ఏదైతే అన్నారో, నిజానికి ఆ పని ఎవరై ఎవరైతే చేస్తున్నారో అది డివైన్ చైల్డ్కి అగెనిస్ట్గా, ప్రొటెక్టర్ చైల్డ్కి అగెనిస్ట్గా చేస్తున్నారు. అది వాళ్ళకి అమౌంట్ తెచ్చిపెట్టడమో, మంచి పేరుని తెచ్చిపెట్టడమో, ఇంకో పనిని తెచ్చిపెట్టడమో కాదు. వాళ్ళకి రూట్ లేకుండా భవిష్యత్తులో వాళ్ళ రూట్కి వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టేసుకుంటున్నారు. వాళ్ళ జీవితానికి ఎదురు ఎదుగుదల లేకుండా రెడ్ హ్యాండెడ్గా పర్మనెంట్గా వాళ్ళకి వాళ్ళే గొయ్యి తవ్వుకుంటున్నారు, ఓకేనా? అండ్ ఈ పర్సన్స్ కూడా అంతేనండి. వాళ్ళకి వాళ్ళు ఇస్తున్న ఆఫరే కనిపిస్తుంది కానీ వాళ్ళ వాళ్ళ కళ్ళు కనిపించట్లేదు, వాళ్ళకి బుర్ర బుర్ర పనిచేయట్లేదు, ఓకేనా? సో తద్వారా వాళ్ళకి రిస్క్. అంత రిస్క్ లేని పని వాళ్ళైతే, అంత రిస్క్ లేని పని అయితే ఈ పర్సన్ చేసేవారు, కానీ ఇంకొకరికి ఎందుకు డబ్బులు ఇచ్చి వేస్ట్ చేసుకుంటారు, ఓకేనా? ఇండైరెక్ట్గా వాళ్ళని చీట్ చేస్తున్నారండి. ఆఫర్ ఇస్తున్న పర్సన్నే చీట్ చేస్తున్నారు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఆ పర్సన్కి వెన్నుపోటు వేయడానికి ఇంకొకరికి వారి వెనకాల ఆఫర్ ఇస్తున్నారు, ఓకేనా? ఓవరాల్గా ఇన్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా ఆపాలి. Seven seven is a significant. ఇద్దరు విషయంలో డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఇద్దరికి డబ్బులు ఇచ్చారంట, ఓకేనా? ఒక వ్యక్తికి ఏమో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ వస్తుంది, ఇంట్లో మేల్ పర్సన్ కూడానండి, main main male person. So అందుకని ఎవరిని వాళ్ళని అవకాశంగా తీసుకొని వాళ్ళకి ఇంట్లో డబ్బులు ఇంకోటో ఎరవేసి ఇంట్లో ఇంకొక మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో brother figure, young young person అండి, ఓకేనా? ఆ పర్సన్ని జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఆల్రెడీ ఏదైతే డబ్బులు ఇచ్చి కనిపించకుండా చేశారో దానివల్ల వీళ్ళ పని వీళ్ళ పని ఆల్మోస్ట్ అయిపోయిందండి. అండ్ మళ్ళీ తిరిగి ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతున్నారు. మొదలు లేదండి, డబ్బులు ఇచ్చినా సరే డబ్బులు పోగొట్టుకున్నారు. కానీ నలుగురు వ్యక్తులండి, ఒక వ్యక్తి మేల్ పర్సన్ ఇచ్చారు, ఓకేనా? అతను ఉన్న దగ్గర నుంచే ఇచ్చారు. ఇంకో నలుగురు మీ చుట్టూ తిరుగుతున్నారు, ఓకేనా? మీకు మొదలు లేకుండా చేయాలనుకున్న విషయంలో అసలు నిజానికి వాళ్ళకి మొదలు లేదండి. అలా గుండ్రంగా వచ్చి దూరం నుంచి చూసి వెళ్ళిపోయారు, పర్మిషన్ లేదు. ఎస్, అలా దూరం నుంచి చూస్తూ ఉండడమే, ఇలాగా అలా ఎదురు చూస్తూ ఉండాలి, ఆకాశం వైపు చూసుకుంటా. నక్షత్రం ఎప్పుడు కిందకి రాలుతుందా అన్నట్టు మీరు ఎప్పుడు దొరుకుతారా అని వీళ్ళు ఆల్మోస్ట్ చాలా రోజుల నుంచి చూస్తున్నారండి. డివైన్ పర్మిషన్ అయితే లేదు. ఆల్రెడీ క్లియర్గా సైన్ కూడా ఇచ్చారు, మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎదురు చూసినా ఎదురు చూసి మరీ డబ్బులు పోగొట్టుకుంటారు. సో కలెక్టివ్ విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో వెన్నుపోటు వేయడానికి, ఓకేనా, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఇన్వాల్వ్ చేయడానికి అసలు ఎదురు చూడొద్దు, డబ్బులు స్పెండ్ చేయొద్దు. చేస్తే ఖచ్చితంగా కోల్పోతారు, ఇబ్బంది పెట్టడానికి. ఇది నేచర్కి అగేనిస్ట్ అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. అండ్ మీరు హీల్ అయిపోయారు అని చెప్పి మీరు హీల్ అయిపోతున్నారు, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు అని మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి కూడా వృధానేనండి. ఓకేనా? And nine zero is a significant. ఓకేనా? Nine is a significant. Nine zero nine three ముగ్గురు సెలబ్రేట్ చేసేసుకుంటున్నారని చూడలేక బదకస్తులు చేద్దాం అనుకున్నారు, ఏ పని మీద లేకుండా చేద్దాం అనుకున్నారు. బట్ అదేది కూడా పని చేయలేదండి. Four thirty is a significant, evening four thirty. ఓకేనా? ఎలా అన్న కండిషనింగ్ చేద్దామని కూడా ట్రై చేశారంట, అది కూడా పని చేయలేదండి. బర్డెన్ చేయలేరు, ఖచ్చితంగా బర్డెన్ చేయలేరు. ఏంజిల్ ఇంకా చెప్పండి. Evening four thirty, morning also. Angel nine, yes. Seven is a significant అండి. మీరు నిలబడ్డారు, వాళ్ళకి పర్మిషన్ లేదు. ఎవరైతే నిలబడ్డ వాళ్ళని తొక్కేయాలి అని అనుకుంటున్నారో సిక్స్ మెంబర్స్ ఖచ్చితంగా ఫిక్స్, ఇది జరగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు వెళ్తున్న వెహికల్కి బోల్ట్ is a significant అండి. బోల్ట్ స్లిప్ అయ్యే అవకాశం ఉంది. Thunder, this is the karma. కర్మకి వారి యొక్క ప్రతిఫలం ఏ విధంగా అనుభవిస్తారు అనేది ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏదైతే క్రియేట్ చెయ్యాలి అనుకుంటున్నారో ఈ విధంగా ఈ వ్యక్తి విషయంలో కనుక మీరు ప్రయత్నాలు ఆపకపోతే మీరు వెళ్తున్న దారిలో థండర్, వర్షం, వరద, ఓకేనా? నేచర్ నేచర్ చెప్తుంది వాళ్ళకి వెరీ క్లియర్ మెసేజ్. ఓకేనా? నేచర్ అలో చేయదు ఈ మనిషి జోలికి రావడానికి. అంటే మీరండి కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీ కుటుంబం జోలికి ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఓకేనా? అండ్ ఆపడానికి అవకాశం లేదు. సిక్స్ ఫిక్స్, సెవెన్ ఫిక్స్. ఓకేనా? సెవెన్ ఏడు అడుగులు, ఓకేనా? ఏడు లక్షలు టేక్ యాజ్ రీజనేట్, ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఓకేనా? కాదు కూడదు అంటే వాళ్ళ వెహికల్స్, బోల్ట్స్, ఓకేనా? మేఘాలు, వర్షం, తుఫాను, వాళ్ళే వాళ్ళ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాంట్లోనే వాళ్ళ పని అయిపోతుంది. ఇంట్లో ఒకరి విషయం ఒకరి విషయంలో, ఓకేనా? వరద వరద బాధితులు, వరదల్లో చిక్కుకున్న వాళ్ళు, ప్రీవియస్గా ప్రీవియస్గా వరద వరదకి బోల్ట్ బైక్ ద్వారా వెళ్ళిన వాళ్ళు, ఓకేనా? ఇందులో ఒక పర్సన్ టేక్ యాజ్ రీజనెట్. ఆ పర్సన్ అయితే ఈసారి మళ్ళీ ఒడ్డుకైతే చేరలేరండి. వెన్నుపోటు వెయ్యాలి అన్న ఆలోచన అనేది మానుకోపోతే. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి పర్మిషన్ లేదు. అండ్ ఎవరైతే ఇప్పటి వరకు కలెక్టివ్స్ ఉన్నారో వాళ్ళు ఎంతైతే కర్మ అనుభవించాలో అనుభవించాల్సిన దానికంటే ఎక్కువ అనుభవించారు. నిజానికి వాళ్ళ కాని కర్మ కూడా వాళ్ళు అనుభవించారు. ఇంకా ఇక మీద వాళ్ళు డివైన్ బ్లెస్సింగ్సే తీసుకుంటారు తప్ప ఎవరు వాళ్ళని అవమానించడానికి కానీ, నిందేయడానికి కానీ, తక్కువ చేయడానికి కానీ పర్మిషన్ లేదు. కాదు కూడదని ఎవరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా సరే ఏంజిల్ అమ్మవారు ఒప్పుకోను అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఓకేనా? And collectives no need to worry.
మీరు మీ విషయంలో ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందా అంటే నో, జరగదు. అండ్ అమ్మవారు జరగనివ్వను అని చెప్తున్నారు. పీస్ఫుల్ రిజల్యూషన్ కన్ఫర్మ్ అండి. హ్యాపీ ఎండింగ్ అయితే కన్ఫర్మ్. దాన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు. ఎవరు ఈ కుటుంబానికి ఎదురు రావాలని చూసినా మీ రూట్ అటు అని చెప్పి అమ్మవారు చేయి చూపిస్తున్నారండి. మీరు ఇంకా అటు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? అండ్ ఎవరైతే ఒక పర్సన్ ఉన్న కాడి నుంచే పెన్ is significant, ఉన్న కాడి నుంచే డబ్బులు వేస్తున్నారు, ఇప్పటికే చాలా పోగొట్టుకున్నారు. ఆల్మోస్ట్ ఇంకా ఇక ఇరవై ఐదు శా వంద శాతంలో ఇరవై ఐదు శాతం వరకే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. సో అది కూడా పోగొట్టుకోకముందే, చేతులు ఖాళీ చేసుకోకముందే మీ ప్రయత్నాలు ఆపేయండి ఇంకా అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే వీడియో మీద కనిపిస్తుందండి. Thank you for watching.